నువ్వెప్పుడు నాకింత దగ్గరగా వస్తావు, ఇక్కడే ఉండిపో నరిచేలోపు అంత దూరం వెళ్ళిపోతావు. ఇక్కడే ఉండొచ్చు కదా, ప్లీజ్. నువ్వు చేస్తుంది ఎలా ఉందో తెలుసా? వరం ఇచ్చిన వెంటనే శాపం పెట్టినట్టుంది అమృత.
ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు?
ఇన్ని ఇయర్స్ నా పక్క సీట్ని ఖాళీగా పెట్టుకుని ట్రావెల్ చేసిన ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అమృత. ఒంటరిగా ప్రయాణిస్తున్నప్పుడు దగ్గర కూడా దూరంగా అనిపిస్తుంది, జంటగా ప్రయాణిస్తున్నప్పుడు దూరం కూడా దగ్గరగా అనిపిస్తుంది. ఈ 30 సంవత్సరాల్లో నేను ఎప్పుడూ పొందని ఆనందాన్ని ఈ కొద్ది రోజుల్లోనే నాకు పరిచయం చేశావు. ఈ ఆనందాన్ని ఇలాగే లైఫ్ లాంగ్ ఉంచచ్చు కదా అమృత. నేను నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా అమృత.
ఆపండి సార్. ఇంకా మీరు చెప్పిన ఫిలాసఫీని వేదంలా నమ్మి ఇన్ని రోజులు ట్రావెల్ చేస్తుంటే మీరు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారా? అంటే ఇన్ని సంవత్సరాలుగా నమ్మిస్తూ కొన్ని రోజుల నుండి నటిస్తూ మోసం చేస్తూనే వచ్చారు కదా.
అది కాదు అమృత.
You're a cheater. Life లో మళ్ళీ ఎప్పుడు నాకు కనపడకండి ప్లీజ్.
అమృత,
సార్ వెళ్దామా? వచ్చేసింది. Bye sir. Sir నా వీసా వచ్చేసింది. 2 days లో మీటింగ్ అయిపోగానే వెళ్ళిపోతాను. అంతా హ్యాపీగానే అయిపోతుంది కదా sir? Thank you sir, bye.
Virat, Virat లేరా,
ఏమైందన్నా? ఎక్కడికి నాన్నా?
చెప్తారా రా.
ఒంటరితనం అనేది ప్రతి రాత్రి నా మీద యుద్ధం చేస్తూనే ఉంది. దాని మీద ధైర్యంతో గెలుస్తూ వచ్చాను. కానీ రాత్రి ఒంటరితనం ముందు నా ధైర్యం ఓడిపోయింది. నేను బాగానే ఉన్నానని మీరు అనుకోవచ్చు, కానీ అస్సలు బాలేను. మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు, ఇలా బతకలేక చనిపోతున్నాను. క్షమించండి. సోలో బతకంటే సోల్ లేని బ్రతుకు.
రే విరాట్, Solo Brathuke So Better.
ఒక్కసారి మన కన్నీళ్లు తుడుచుకోవడానికి మన రెండు చేతులు సరిపోవరా?
మీరు నాకు ఆరాధ్య దైవం సార్.
మీ అమ్మాయిని మార్చి పెళ్లి చేసుకున్న బాధ్యత నాది.
అందరికీ దూరంగా ఆస్ట్రేలియా వెళ్ళిపోతాను.
ఒంటరితనం భరించలేక మాయ చనిపోవడం చూశాక భయం వేస్తుందమ్మా. నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమవుతుంది. నా బాధ ఏంటంటే, ఈ పెళ్ళొద్దు, ఈ ప్రేమొద్దని అంతమందిని నమ్మించగలిగినోడిని పెళ్లి చేసుకుంటే బాగుంటది, ప్రేమిస్తే బాగుంటదని ఒక్కదాన్ని ఒక్కదాన్ని నమ్మించలేకపోతాను చూడు. ఛే! పిచ్చి పిల్ల మా అమృత. నేను చెప్పిందంత నమ్మి తను వాళ్ళందరినీ దూరం పెట్టి ఎక్కడికో ఆస్ట్రేలియాకి వెళ్ళిపోతుందట. ఏం చెప్తే తనకు అర్థమవుతుందో నాకు అర్థం కావట్లేదమ్మా.
నీ ఆలోచనలు మారాయన్న విషయం అమ్మాయికి చెప్తే అర్థమవుతుంది.
1000 అబద్ధాలు ఆడైనా ఓ పెళ్లి చేయమన్నారు, కానీ అందులో ఒక అబద్ధం కారణమైన ఆ పెళ్లి నిలబడదని ఎవరు అనుకోర్రా. అప్పుడు నీ ఫిలాసఫీ కరెక్ట్ అని నువ్వు అంత గట్టిగా నమ్మావు కాబట్టి అంత బలంగా మాట్లాడావు. ఇప్పుడు అదే రాంగని అంతకన్నా బలంగా నమ్ముతున్నప్పుడు ఎందుకు ఆలోచిస్తున్నావురా? వెళ్ళు చెప్పే.
నువ్వు చెప్పింది కరెక్ట్ నానా. హలో అమృత, నేను మీకు ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ఒకసారి కైలాసగిరికి వస్తారా?
షూర్ సార్, వస్తాను.
ఓకే అండి, బాయ్. హలో, ఎక్కడున్నారండి?
హలో తమ్ముడు,
ఎవరు భయ్యా నువ్వు?
రావణుడు ఫ్రమ్ లంక.
అమృత ఫోన్ నీ దగ్గర ఎందుకుందిరా?
నువ్వే చెప్పినావు కదేటి తమ్ముడు, రాముడు లేని టైమ్స్ సీతను ఒట్టుకెళ్ళడమే కరెక్ట్ అని. ఒట్టుకొచ్చినా తమ్ముడు. తమ్ముడు, సీత జాడ కోసం ఆంజనేయ స్వామి అవసరంలే, నేను పోర్ట్ ఏరియాలోనే ఉన్నా. నువ్వు వచ్చి సీతను ఒట్టుకెళ్ళు, అప్పుడు ఒప్పుకుంటాను రాముడు అని. తమ్ముడు, పోయిన సుట్టు భటులు తక్కువైపోయి కొట్టేసిపోనావు. ఈ సుట్టు మొత్తం బ్యాచ్తో దిగిపోనావు. ఒళ్ళెప్పిపేడు. ఇదిగో కుంభకర్ణుడు, ఇదిగో ఇంద్రజిత్తు. ఇప్పుడు కొట్టి ఒట్టుకుపో, ఒట్టుకుపో. ఎలా?
అన్ని తలకాయలు పగిలిపోయినాయి. మరి నీ సంగతి ఏంటి?
నువ్వే చెప్పు తమ్ముడు.
అది లంకైనా డొంకైనా పోర్టైనా కోర్టైనా చివరికి రాముడే గెలుస్తాడు.
తమ్ముడు నువ్వు రాముడు, ఇది ఫిక్స్. నేను ఎలా తమ్ముడు? తమ్ముడు మళ్ళీ గొప్ప క్లారిటీ ఇచ్చాడు. పదండి పదండి వెళ్దాం.
మరి సీత పరిస్థితి ఏంటి? ఆడెవడో రావండి అంటాడు, కాదంటాడు. మిమ్మల్ని అందరూ రాముడు అంటారు, అది మీకు అర్థం కాదు.
ఏమంటున్నారండి? నేనే మీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనే కదా మిమ్మల్ని కలుద్దాం అన్నాను.
నేనే మీతో మాట్లాడాలని వచ్చాను. మీరు కాల్ చేయకముందు ఏం జరిగిందో మీకు తెలియాలి సార్. అన్నీ రెడీ చేసి పెట్టు. ఓకే సరే బాయ్.
ఆస్ట్రేలియాకి వెళ్తున్నావు అంటగా? బ్యాంక్ మేనేజర్ ఫోన్ చేశాడు. డబ్బు కోసం లోనుకి వెళ్లాల్సిన అవసరం లేదు. నీకెంత అవసరమో చెప్తే నేనే ఏర్పాటు చేస్తాను.
నాన్న నేను ఎందుకు?
ఇంక నిన్ను ఇబ్బంది పెట్టను అమృత. నీకు నచ్చినట్టే చేసుకో. కానీ నాకు మీ అమ్మకి నువ్వు మాత్రమే ఉన్నావన్న విషయం మర్చిపోకు అమృత. పాపం ఆ అబ్బాయి ఏమైపోతాడు?
తనకి నాకు మధ్య ఏం లేదు నాన్న. ఈ రిలేషన్స్ ఎమోషన్స్ ని చాలా స్ట్రాంగ్ గా వ్యతిరేకిస్తారు మా సార్.
మీ ఇద్దరి మధ్యన ఏమీ లేకపోతే నీకింతమంది ఫ్రెండ్స్ ఉండగా అతనికే నువ్వెందుకు ఫోన్ చేశావు? ఎటువంటి ఎమోషన్స్ లేనివాడైతే ఎందుకు రాత్రంతా మనింట్లో మనిషిలాగా మనతోనే ఉన్నాడు? నేను మీ అమ్మ విషయంలో ఎందుకు కంగారు పడ్డానో తెలుసా? అది లేకపోతే నా బ్రతికేంటో నా ఒక్కడికే తెలుసు కాబట్టి. ఇప్పుడు ఇదంతా నీకు మెలోడ్రామాలా ఉండొచ్చు. రేపన్న రోజున ఆ అబ్బాయి నీ పక్కన లేనప్పుడు ఆ వెలితేంటో నీకే తెలుస్తుంది.
అప్పుడు సీతమ్మోరి పక్కన రాములోరు ఉండుంటే సీతమ్మోరికి అన్ని కట్టాలు వచ్చి ఉండేవి కావేమో.
నాకెప్పుడు ఏ టఫ్ సిచ్యువేషన్ వచ్చినా అక్కడ భలే ఉంటారు సార్ మీరు.
సోలో బతుకంటే సోల్ లేని బ్రతుకు.
మన ఇద్దరి మధ్యన ఒక గ్రేట్ లవ్ ఉంది సార్.
అది కాదు అమృత, అకార్డింగ్ టు శ్లోకం నెంబర్ 55.
ఏ ఆపండి సార్ మీ శ్లోకాల కూడా చెప్తా వినరు. చెప్తున్నాను కదా ఇవన్నీ తప్పని.
తప్పే తప్పే.
ఒక్కసారి మీ బ్రెయిన్ ఆఫ్ చేసి హార్ట్తో ఆలోచించండి సార్ ప్లీజ్. మీకు అర్థమవుతుంది.
అది కాదు Amrutha, according to my philosophy solo Brathuke so.
మీరు చేతులు వదలనంటే మీకు మాట చెప్తాను. నా ఫిలాసఫీ ట్రాష్ అని నాకు ముందే తెలుసు. ఇది ఇదిగో, ఇదిగో, వదిలేస్తాను వదిలేస్తాను. గట్టి పట్టుకో, ఇంకా గట్టిగా. మన లవ్లోనే కాదు, మన అప్రోచ్లో కూడా జెన్యూనిటీ ఉంటే ఆటోమేటిక్గా ప్రకృతి కూడా ఫేవర్ చేస్తుందని ఇప్పుడే అర్థమవుతుంది.
సార్, మన పరిస్థితి ఓకే, మరి మన మెంబర్స్ పరిస్థితి ఏంటి?
నెంబర్ 44. లైఫ్ లో మనల్ని హర్ట్ చేసే పర్మిషన్ ఎవ్వరికి ఇవ్వద్దని మా అందరికి మీరే చెప్పి ఇప్పుడు మీకు అన్ని కుదిరాయని పులిహోర కలిపేస్తారా?
పులిహోర పులిహోర కలపడం ఎంత కష్టం తెలుసా నీకు? పులిహోర. Okay, calm down. అరే నానా, నేను చెప్పేది వినరా, కొంచెం అర్థం చేసుకోరా. సినిమా చివర్లో హీరో హీరోయిన్ కలవకపోతేనే మనం ఫీల్ అవుతాం. అదే రియల్ లైఫ్ లో హీరో గాని హీరోయిన్ గాని లేకపోతే ఎవరికి పర్మిషన్ ఇవ్వక్కర్లేదురా, మనకు మనమే హర్ట్ అయిపోతాం.
శ్లోకం నంబర్ 35. మీరు సృష్టి ధర్మాన్ని
సృష్టి ధర్మమే, సృష్టి ధర్మం దగ్గరికే వస్తున్నాను. ఆ రోజు మూర్తన ఇంటర్వ్యూలో ఏమన్నాడు? రెండు పక్షులు, రెండు పావులు, రెండు జీవాలు సంగమంలో ఉంటున్నాయి అన్నారు. అలాగే మనం సృష్టి ధర్మం పాటించాలి, పెళ్లి చేసుకోవాలి బ్రదర్ అన్నారు.
Solo Brathuke So Better sir.
So బెటరే. ఎప్పటి వరకు? ఎప్పటి వరకు? ఈ వయసు అంతా
19 పోయి 20 వస్తుంది.
అది విషయం. 30 దాటిన తర్వాత ఒక 7th class కుర్రాడు అంకుల్ అంకుల్ అని పిలిస్తే ఎలా ఉంటుందో తెలుసా? ఒక ఏజ్ బారైన aunty hi baby I want marry you అంటే ఎలా ఉంటుందో తెలుసా? నువ్వు నమ్మిన ఫిలాసఫీ నీకు శత్రువు అయితే ఎలా ఉంటుందో తెలుసా? అది కాదురా నాన్న, సొంత ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను రా, నన్ను నమ్మండి రా. Solo Brathuke So Better కాదు, సో బోరింగ్. ఏం నమ్మట్లేదా? నమ్మరా? సరే, మీరందరూ ఇప్పటికీ కన్విన్స్ అవ్వకపోతే ఎందుకు లవ్ చేయాలి, ఎందుకు పెళ్లి చేసుకోవాలని 108 శ్లోకాలతో ఇంకో పుస్తకం రాస్తాను. అప్పుడన్నా కన్విన్స్ అవుతారా?
ఎప్పుడు రాస్తారు సార్?